ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రపంచంలోని అతిపెద్ద కార్యక్రమం అని, ఇందులో సుమారు నూట నలభై కోట్ల మంది ప్రజలు భాగస్వాములు అవుతున్నారని జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల గౌతమ్ రెడ్డి అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా జిల్లా సంక్షేమ శాఖ, జిల్లా బాలల సంరక్షణ సంస్థ ఆధ్వర్యంలో శనివారం వాల్మీకి ఆవాసం సేవా భారతిలోని విద్యార్థులకు ఆరోగ్య కిట్లను, డస్ట్ బిన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత కూడా ముఖ్యమని తెలిపారు. పరిసరాలు శుభ్రంగా ఉంటే సమాజం కూడా పరిశుభ్రంగా ఉంటుందని, తద్వారా ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం జరుగుతుందని అన్నారు. ఆవాస విద్యార్థులు ఆరోగ్య పరీక్షలతో పాటు మంచి ఆలోచన విధానంతో ముందుకు వెళ్తూ అనుకున్న లక్ష్యాలు సాధించి రేపటి తరానికి ఆదర్శంగా నిలవాలని ఆయన కోరారు. ఐదు వస్తువులతో కూడిన ఆరోగ్య కిట్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి భువనగిరి నరేష్, జిల్లా బాలల సంరక్షణ అధికారి హరీష్, సిడబ్ల్యూసీ చైర్మన్ ధనలక్ష్మి, సభ్యులు శ్రీనివాస్, రాజ్ కుమార్, కరుణశ్రీ, విజయలక్ష్మి, వాల్మీకి ఆవాస కమిటీ సభ్యులు సంపూర్ణాచారి, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
సమ్మర్లో మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేవి కూడా మీకు ఇక్కడ డిస్ప్లే కూడా ఇక్కడ చేస్తారు. సో ఆ కార్యక్రమం కొరకే సార్ ఈరోజు మనం ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం sir. Thank you sir, thank you very much sir.
దీపం. ఆరోగ్యమే ఆరోగ్యమే.
ఆ పని సక్సెస్ కావాలి, ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకెళ్ళాలనుకుంటామా అనుకోమా? సో అలాగే ప్రతి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉండే పిల్లలు పరిశుభ్ర వాతావరణంలో ఉన్నట్లయితే, ఇప్పుడు మనం చదువుతున్నాం అనుకోండి, చుట్టూ ఒక దోమ తిరుగుతుంటే మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? దోమ మీద ఉంటుంది, చదువు మీద ఉంటుందా? సో అందుకే పని ఏకాగ్రత సాధించడానికి ముఖ్యంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉండడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత కూడా ముఖ్యం. సో మీ యొక్క పరిసరాల్లో ఉండే చెత్తను సే రోజంటే రోజు డిస్పోజ్ చేయడానికి డస్ట్బిన్స్ లేవని, తర్వాత మీ యొక్క వ్యక్తిగత పరిశుభ్రతకు కావాల్సిన పర్సనల్ హైజీన్ కిట్ ఇవ్వాలని గౌరవ అదనపు కలెక్టర్ సార్ లాస్ట్ టైం మీ ఇన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు గమనించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా సార్ చెప్పడం, మనకు డబ్బులు రావడం, అది ఇక్కడికి సారు ఒక ఆలోచన ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నందుకు మరి అవకాశం కల్పించిన వారికి.
ప్రజలందరూ స్వచ్ఛత గురించి, అదేవిధంగా ఆరోగ్యం గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యమే ఆరోగ్యం బాగుండాలంటే ఇంతకుముందు మాట్లాడారు పెద్దలందరూ, ఆరోగ్యం బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకరు చెట్లను పెంచాలని చెప్పారు, ఇంకొకరు చెత్త లేకుండా ఉండాలని చెప్పారు. ఇంకేం చేయాలి చెప్పండి? మనము పరిశుభ్రంగా ఉండాలి, మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మనం చేసే ప్రతి పనిలో స్వచ్ఛత ఉండాలి. అదేవిధంగా మనము నలుగురికి చెప్పి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు సొసైటీ పరిశుభ్రంగా ఉంటుంది. మరి ఆ రకంగా చేయడానికి దేశ ప్రధానమంత్రి గారే ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. తెలుసా? స్వచ్ఛతా ప్రోగ్రాం, స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం ఎక్కడ మొదలైంది? ప్రధానమంత్రి గారు మొదలుపెట్టారు. ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం ఏదైనా ఉన్నదంటే అది స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం. స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం ప్రపంచంలోనే దాదాపు నూట నలభై కోట్ల మంది పార్టిసిపేట్ అవుతున్న ఏకైక ప్రోగ్రాం వరల్డ్లో స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం. అవునా కాదా? మరి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో మనం ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అనే ఒక కార్యక్రమంలో భాగంగా మరి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ పరిసరాలు చూస్తే చాలా బాగున్నాయి, ఇంకా కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. మరి వాటిని కూడా చుట్టుపక్కల కూడా మరి వాటిని క్లీన్ చేయాలి. సేమ్ టైం మరి మీరంతా కూడా ఆలోచన విధానంలో కూడా పరిశుభ్రంగా ఉండాలి. అంటే మనం ఎలాంటి కల్మషం లేకుండా, ఇప్పుడు ఇంతకుముందు మేడం చెప్పారు, మన మైండ్లో కల్మషం లేకపోతే ప్రశాంతంగా ఉండగలుగుతాం, పని మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం, మనం అనుకున్న రిజల్ట్ సాధించగలుగుతాం. మనం అనుకున్న రిజల్ట్ సాధించాలంటే మన మైండ్లో ఎలాంటి కల్మషం ఉండకూడదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి మీరు పరిశుభ్రంగా ఉండడంతో పాటు మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ సిడబ్ల్యూసి మెంబర్స్ కావచ్చు, అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరంతా కూడా మరి ప్రభుత్వం టేకప్ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలతో పాటు మీ యొక్క అభివృద్ధి కూడా మరి మంచిగా చదువుకోవాలి, చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి. ఉన్నప్పుడే మీరు రేపటి తరానికి ఆదర్శంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఫైనల్గా ఆరోగ్యమే. Okay, thank you.